హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి శారీ వచ్చేసి ఇదండి. దీనిలో బ్లౌజ్ వచ్చేసి ఇది వచ్చిందండి. ఇది బాగోలేదని ఆ ఫోటో తీసుకుని మగ్గం వర్క్ చేశానండి. మగ్గం వర్క్ చేయించానండి. అంతా తీసుకోవచ్చు, చాలా బాగుంది. నీట్ ఫినిషింగ్ తోటి తింటేనే చాలా బాగుంటుందండి. వర్క్ చాలా నీట్ గా ఉంటుంది. కొంతమంది వచ్చి దాని మీద చేయమంటారు, మనం చెప్పినా కానీ వినరండి. ఇలా ఫోటో తీసుకుంటేనే బాగుంటుంది. అంటే లుక్ గా శారీకి బ్లౌజ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది, నీట్ ఫినిషింగ్ తోటి. హ్యాండ్స్ వచ్చేసి లైన్స్ అండి, క్రాస్ లైన్స్, చాలా బాగుంది. ఇదండి. డిజైన్స్ కనుక హాఫ్ పొట్టు మీదనే తీసుకునేయండి, చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. ఇది ఓల్డ్ శారీనేనండి. వర్క్ చాలా బాగుంది. కట్ వర్క్ తో ఇచ్చాను. గోల్డ్ కలర్ దాని మీద ఆఫ్ పట్టు మీదేనండి. ఇది కూడా చాలా బాగుంది, నీట్ ఫినిషింగ్ తోటి. ఆల్ ఓవర్ బుటీస్ కూడా ఇచ్చాను. ఫ్రంట్ వచ్చేసి ఇదండి. కలర్ కాంబినేషన్ కూడా బాగా సెట్ అయిద్దండి, చాలా బాగుంటాయి. మనం డిజైన్స్ అన్ని కలర్ కాంబినేషన్ కూడా బాగుంటే అది హై లెవెల్లో ఉంటుందండి, బాగుంటుంది. హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ ఇదండి. కాంబినేషన్ మంచిగా ఇదండి. దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అండి. వర్క్ కాస్ట్ అండి. స్టిచ్చింగ్ సపరేట్ గా రేట్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ వల్లే మెయిన్ గా మనకి మంచి లుక్ వచ్చిందండి, చాలా బాగుంది. ఈ డిజైన్స్ ఎవరికైనా నచ్చితే ఫ్రెండ్స్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో మెసేజ్ చేయండి. మీరు ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thank you so much అండి. అందరూ లైక్ చేస్తున్నారు, thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి.
ఇదండి వర్క్ చాలా బాగుంది. శారీలో కలర్స్ ఏనండి అన్ని వాడింది, చాలా బాగుంది, చాలా లుక్ గా ఉంది. ఫ్రంట్ వచ్చేసిదండి వచ్చేసిదండి. మెయిన్ గా మన డిజైన్స్ లో వచ్చేసి కలర్ కాంబినేషన్ వల్లే శారీకి బ్లౌజ్ కి కాంబినేషన్ బాగుంటుందండి. దాన్ని బట్టి మనం వేసుకుంటే చాలా బాగుంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ అండి. మగ్గం వర్క్ ఏమాత్రం తగ్గదండి, ఇది కూడా చాలా బాగుంటుంది. నీట్ ఫినిషింగ్ చాలా బాగుంది. ఇది వచ్చేసి ఇదండి ఇదండి దీని ప్రైస్ వచ్చేసి వర్క్ కాస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. డిజైన్స్ నచ్చితే ఫ్రెండ్స్ చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అది వచ్చేసి బాపట్ల జిల్లా కర్లపాలెం అండి. పైన మీకు స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్ ఇస్తాము, వాట్సాప్ లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇదండి, green colour sari red border లో వచ్చింది. ఇదండి వర్క్ మిర్రర్స్ తో ఇచ్చాను, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ మెయిన్ అండి. మనకి ఏ శారీకి ఏ డిజైన్ బాగుంటుందని మనం సెలక్షన్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఫ్రంట్ అండి, చాలా బాగుంది నీట్ ఫినిషింగ్ తోటి. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్.